సో హాయ్ హలో నమస్తే గాయస్. మీరు చిన్నప్పుడు ఇట్లా చేసినారు ఎప్పుడన్నా బిస్కెట్లు? ఇట్లా మొత్తం ఇందులో బిస్కెట్లు పోసుకొని ఇట్లా వాటర్ పోసుకున్నారా? వాటర్ పోసుకొని చక్కెర చక్కెర వేసుకున్నారా? చక్కెర వేసుకొని చిన్నప్పుడు అమ్మ వస్తుందేమని చెప్పేసి భయపడుకుంటా దెబ్బ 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 మొత్తం కలిపేసి దానికి ఒక స్పూన్ తీసుకొని ఇట్లా తాగినారు ఎప్పుడన్నా చిన్నప్పుడు? గుర్తు చేసుకోండి ఒకసారి బిస్కెట్స్. ఈ బిస్కెట్ సూపర్గా ఉంది.